హాయ్ ఫ్రెండ్స్, మీ Tasty mani మాట్లాడుతున్నా అయితే చూడండి. ఈరోజు వీడియో మాత్రం వచ్చేసి బత్తాయి, గ్రేప్స్, అలా స్ట్రాబెర్రీ, యాపిల్స్ అన్నీ వస్తాయి. మిక్సింగ్ ఉన్నాయి మొత్తం అయితే వీడియోలో అయితే చూడండి. అయినా అయితే వీడియో మొత్తం ఎండ్ చేయకుండా చూడండి. వీడియో మొత్తం లైక్ చేయండి ఫ్రెండ్స్. అట్నే Tasty mani Instagram ఐడికి ఫాలో చేయండి ఫ్రెండ్స్. అందరూ అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. గ్రేప్స్ ఇది వచ్చేసి ఓపెన్ చేస్తున్నాను అన్న అయితే.
14 కిలోలు అన్న ఇది.
14 కేజీలు.
ఈరోజు కిలో ఎక్కువ వేసిర్రు.
వీళ్ళు ఎక్కువ వేసిర్రు. బాక్స్తో నా లేకుండా మాలన్నా?
మాలేమో 12 కిలో ఉందన్న, బాక్స్ తోటి 14 కిలో ఉంది.
ఏం రేట్ ఉంది?
12 కిలో. ఇదేమో 600 ఉంది, 550 వస్తుంది.
550 వస్తుంది. 600 ఉంది.
మీ సబ్స్క్రైబర్స్ వస్తే ఇంకా 50 రూపాయలు డిస్కౌంట్ ఇస్తా.
డిస్కౌంట్ ఇస్తావు.
మీ సబ్స్క్రైబర్స్ వస్తే, ఆ వీడియో చూపిస్తే వచ్చి Tasty mani అన్న ఇగోండి ఫాలో చేస్తున్నా అని చూపిస్తే అప్పుడు ఇస్తా.
ఓన్లీ వీడియో చూపిస్తే. ఓకే ఓకే ఓకే. 14 కేజీలు ఉంటుందంట, 600 అంట, 550 వస్తుంది లాస్ట్ రేటు. ఎక్కడ వస్తానా మాల్ ఇది?
బెంగళూరు నుంచి అన్న.
బెంగళూరు నుంచి. చూడండి మాల్ క్వాలిటీ ఇది. వైట్ ఏం రేట్ ఉందన్న? వైట్ 600 చూపిస్తా.
వైట్ 600 ఉందన్న, అది 9 కిలో వస్తుంది.
వైట్ వచ్చేసి 9 కేజీలు ఉంటుందంట. 9 కేజీలు 600 అంటే ఇది కాదు. చూడండి వైట్ చాలా బాగుంటుంది వైట్. ఇది బ్లాక్. ఇది స్ట్రాబెర్రీ ఉంది అయితే మనకైతే స్ట్రాబెర్రీ. ఇది ఏం రేట్ ఉందన్న ఇది?
ఇవి వచ్చేసి 380, 360.
380, 360 నడుస్తుంది ఇప్పుడు ఇది బజార్ అయితే రేటు.
అదే డిస్టిక్ పోతుంది మీ 600 కిలోమీటర్లు వెళ్తుంది.
డిస్ట్రిక్ట్ పోతుంది ఇది, ఎందుకంటే గ్రీన్ ఉంది కాయ.
గ్రీన్ ఉంది.
ఓకే,
కలర్స్ వచ్చేసి తక్కువ. ఇది 330 కలర్. ఇది ఓన్లీ లోకల్ నడుస్తుంది,
లోకల్ నడుస్తుంది.
హైదరాబాద్ సిటీ నడుస్తుంది.
ఓకే, స్ట్రాబెర్రీ చూసుకోండి స్టాక్. చూడండి డెలిషన్ ఉంది అయితే. ఇది ఎన్ని కేజీలు ఉంటాయన్న బాక్సు?
22 పీసులు ఉంటాయి.
22 పీసులు. ఎన్ని కేజీలు ఉంటుంది?
కిలో 8 కిలోలు ఉంటుంది.
8 కేజీలు ఉంటుంది. చూడండి 8 కేజీలు ఉంటుందంట. 8 కేజీలు వచ్చేసి కాయలు వచ్చేసి పీసులు వచ్చేసి 22 ఉంటాయి ఇలా వచ్చేసి. ఏం రేట్ అనేది?
500.
500. ఎంత తక్కువ అవుతుందా?
450 ఫైనల్.
ఫైనల్ 450 ఫైనల్ ఈరోజు రేటు.
ఈరోజు రేటు.
ఓకే ఓకే, ఈరోజు రేటు 450 ఇస్తా ఉంటా. 500 అంటే 450 ఇస్తా ఉంటా రేటు. డెలిషన్ వచ్చేసి డెలిషన్ కాశ్మీర్ యాపిల్. చూడండి బాక్స్ ఎట్లుందో స్టైల్గా. చూడండి పర్ష్మాన్ ఉంది ఏడైతే. పర్ష్మాను ఎన్ని కేజీలు అనేది?
ఇది 36 కాయలు.
36 కాయలు. 36 కాయలు అంటే వచ్చేసి చూడండి మనం టమాటా తీరు ఉంటుంది సేమ్ అయితే. 36 కాయలు ఉంటాయంట. ఏం రేట్ అనేది?
అన్న ఈరోజు 1600 పోతున్నాను.
1600 పోతుంది.
1600 పోతుందండి ఈరోజు. చూడండి, ఇదేమి రేట్ అన్న ఇది?
అదే 1300 అన్న.
1300. ఇది ఎన్ని కాయలు? 40 కాయలు వస్తాయా? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 10 అంటే 40 కాయలు వస్తాయి. ఇది ఎన్ని కేజీలు ఉంటుంది బాక్స్?
ఇది 6.5.
6.5 కేజీలు ఉంటుంది ఇది.
6.
ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇది ఏంటన్నా ఇది?
కిలో.
కిన్ను. ఇది ఎన్ని కాయలు ఇది?
60 కాయలు.
60 కాయలు. ఏం రేట్ ఇది?
650 అంటే 600 ఇస్తాను.
650 అంటే 600 వస్తుంది. ఎన్ని కేజీలు ఉంటుంది అది?
కిలోలు.
10 కేజీలు.
10 కిలోలు.
10 కేజీలు ఉంటుంది. 10 కేజీలు ఉంటుంది వచ్చేసి. చూడండి, ఇది ఆరెంజ్. క్వాలిటీని బట్టి రేటు. ఇది 10 కేజీలు ఉంటుంది, వేరే 20 కేజీలు ఉంటాయి ఫ్రెండ్స్. 20 కేజీలు ఉన్నాయి, రేటు వేరే ఉంటుంది.
వస్తుంది ఫోన్లో అయితే నువ్వు అయితే ఒకటే ఫోన్లో చూస్తున్నావు.
చూడండి చూడండి, అన్న ఓపెన్ చేస్తుండు.
అన్న ఏమన్నా.
ఓపెన్ చేస్తుండు. ఇది చూద్దాం ఏంటిది అది. ఇది ఏంటిది అన్న ఇది?
మహారాజా యాపిల్.
మహారాజా యాపిల్. ఎన్ని కాయలు ఇది?
ఇవే 105 ఉంటాయి.
105 కాయలు. ఏమి రేట్ అన్న ఇది?
ఇదే 800.
800. ఎన్ని కేజీలు ఉంటుంది ఇది?
13 కిలోలు 14 ఉంటుంది.
13-14 కేజీలు ఉంటుంది. మహారాజా యాపిల్ అంటే వచ్చేసి 13-14 కేజీలు ఉంటుంది అంట వచ్చేసి. 800 వస్తుంది లాస్ట్. 8 900?
800 వస్తాయి.
800 వస్తుంది లాస్ట్. కట్ట మిట్ట ఉంటుంది.
కట్టమిటా ఉంటుంది.
ఓకే, పుల్ల తీయగా ఉంటుంది.
నీకు రఫకాలు తెస్తుంది.
ఇది యాపిల్ బేర్ వచ్చేసి సెక్షన్, యాపిల్ బేర్ సెక్షన్. 10 కేజీలు బాక్స్ ఉంటుంది. 10 కేజీలు ఉంటుంది బాక్స్ చూసి. రేటు మాత్రం 480, 400, 360, 500 దాకా ఉంది రేట్ అయితే. రేటు చాలా పెరిగింది చూడండి. 350 అంట.
350.
350.
మంచిగా ఉంది, మా టాప్ ఉంటాయి.
టాప్ ఉంటుంది. ఓకే, పోయి కుమ్మరి అలా పల్టాయించు.
పల్టా.
బోలో సెట్. ఓకే, 350, 300 వస్తుంది లాస్ట్. బాటసింగారం మార్కెట్ హోల్సేల్.
అరే అమ్మా, ఇంత ఎండల చూడు, ఇగో ఇట్లా.
వస్తుంది. ఇది మహారాజు ఉంది. ఇది వచ్చేసి ये कितने ना भैया?
72 पीसेस है उसमें।
कैरेट है?
800 रुपये।
800 रुपये. कितने किलो, कितने किलो रहता?
ये 15 किलो तक रहता है।
15 కిలో रहता. చూడండి, 15 కేజీలు ఉంటుంది అంటే వచ్చేసి. 72 కాయలు వస్తాయంటే వచ్చేసి 800 రూపాయలు అంటే వచ్చేసి. ఇది ఏ క్యారెట్?
ये भी सेम है।
సేమ్ है।
120 पीस है उसमें।
120 है. कितने किलो रहता?
15 किलो तक आता है वो भी।
सेम रेट है?
Same rate.
पूरा?
ये है सब।
सब महाराज खट्टा मीठा रहता है? ये मीठा रहता?
खट्टा रहता, खट्टा मीठा रहता है।
खट्टा मीठा रहता.
हाँ।
ఓకే అండి, బతాయి బండ్లు వచ్చేసి ఈరోజు 12 బండ్లు వచ్చినాయి.
గ్రీన్ ఉంది బాగా కొంచెం. 25 రూపాయల నుంచి 30 రూపాయలు అమ్ముతుంది రేట్ అయితే. అంటే 25,000 నుంచి 30,000 టన్ అమ్ముతుంది. మాల్ మంచిగా ఉంది చూడండి. ఇక్కడ పాత మాల్ బి దిగుతుంది ఆటో. ఈ ఆటో బ్లో వచ్చింది, పాత మాల్ దింపుతారు. వారికి ఆటోలో పోస్తారు చూడండి. కమల 1000 రూపాయల నుంచి 1500 అమ్ముతుంది. బాక్స్ వచ్చేసి 20 కేజీలు ఉంటుంది. ఇది చాలా పిర ఉంది రేట్ అయితే ఇది. చూసుకోండి సంత్ర కమల టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఆరెంజ్ 42 కాయలు అంటే ఇందులో 84 కాయలు ఉంటాయి వచ్చేసి. చూసుకోండి, 84 అంటే 20 కేజీలు గ్యారంటీ, 20 కేజీలు అయితే పక్క గ్యారంటీ ఉంటుంది బాక్స్ వచ్చేసి. ఇది కమల కాదు, ఇది ఆరెంజ్. చూడండి, ఈ 45 అంటే 90 కాయలు ఉంటాయి చూడండి. 54 దానిది 54 కాయలు ఉంటాయి ఇవి. 54 అంటే 106 కాయలు ఉంటాయి, అంటే 108 కాయలు ఉంటాయి వచ్చేసి. అన్నీ అంతే. ఈ 60 అంటే 120 కాయలు ఉంటాయి సేమ్ అంతే ఇక ఆటోమేటిక్. అంటే 700 నుంచి 1200 నడుస్తుంది రేట్ అయితే. 700 నుంచి 1200 నడుస్తుంది. మాల్ మాత్రం మంచిగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. చూడండి మాల్ ఎట్టుంది, ఏక్ నెంబర్ మాల్ ఉంటుంది. క్వాలిటీని బట్టి రేటు. ఈ 22 కేజీలు 20 కేజీలు గ్యారంటీ పక్కా వస్తుంది. 1000 రూపాయల నుంచి 1200 నడుస్తుంది మాల్ అయితే రేట్ అయితే వచ్చేసి. ఇది బస్తా వచ్చేసి ఒకటి 50 కేజీలు ఉంటుంది. 45 నుంచి 45 నుంచి 50 ఉంటుంది.
రెండు కలిసే ఉంటాయి, ఒకటే సైజు.
గిరాకీ వచ్చింది అయితే ఇది చూసుకోండి. ఇది బొంబాయి సపోటా వచ్చేసి 500 నుంచి 1200, 1300, 1000 రూపాయలు అమ్ముతుంది బొంబాయి సపోటా.
ఇదే వేసుకుంటా అంటే చేసుకో 1300.
ఏముండవు.